సాక్షిలో పండగ చేసుకున్నారు ఇవాళ, ఫుల్ పండగ అనమాట మార్గదర్శి మీద. వాస్తవంగా ఏంటంటే డెక్కన్ క్రానికల్లో నిన్న వచ్చింది ఈ వార్త. అది చూసి కాపీ కొట్టుకొని దాన్ని పుంఖాను పుంఖాలుగా విస్తరించి రాశారు. అదే కథనం. ఆ కథనం ఏంటంటే చాలా సింపుల్ విషయం. ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో కేసు నడుస్తుంది కదా, దీనికి సంబంధించి ఏంటి సుప్రీంకోర్టు చెప్పింది, తెలంగాణ హైకోర్టుని మీరు విచారించవచ్చు ఈ కేసు మీద, ఉండవల్లి అరుణ్ కుమార్ మార్గదర్శి విషయంలో వేసిన కేసు. అయితే దానికి సంబంధించి ఆర్బీఐని కూడా పార్టీని చేయండి అని చెప్పి అప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది. ఆ ప్రకారం పార్టీని చేశారు. పార్టీని చేశారు కాబట్టి వాళ్ళు వాళ్ళ వెర్షన్ ఇస్తారనమాట, వాళ్ళు ఎఫిడవిట్ ఇస్తారు. ఆర్బీఐ వాళ్ళు ఒక ఎఫిడవిట్ ఇచ్చారు. అది ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ జరిగింది. ఒకే ఒక్కటండి, ఇదంతా చదివితే అసలు బుర్ర చెడిపోతుంది ఎవరికైనా కూడా, ఏం అర్థం కాదు అసలు. పేజీలు పేజీలు చూడండి. ఇది బ్యానర్ స్టోరీ. మార్గదర్శి డిపాజిట్లు చట్టవిరుద్ధం, ఆర్బీఐ సెక్షన్ 45Sను ఉల్లంఘించారు, అందుకు మార్గదర్శి రామోజీరావును ప్రాసిక్యూట్ చేయాలి, నేరం చేశారనేందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, మార్గదర్శి సేకరించిన 2600 కోట్లకు పైగా డిపాజిట్లన్నీ చట్టవిరుద్ధమే, చట్ట ఉల్లంఘనలకు 2 ఏళ్ల జైలు లేదా 200 జరిమానా విధించవచ్చు, మార్గదర్శి ఫైనాన్షియర్స్ వ్యక్తుల సమూహం పరిధిలోకి వస్తుంది. అంత అయిపోయింది, ఇంకేముంది, ఇక నెక్స్ట్ శిక్షించటమే. ఇప్పుడు Eenadu లో రామోజీరావు గారు లేరు, చనిపోయారు కాబట్టి ఆయన ఇప్పుడు మరి ఆ ఊర్ధ్వలోకాలకు వెళ్ళి పట్టుకొచ్చి మరీ జైల్లో పెట్టాల్సిందే అన్నట్టుగా రాసాడు మొత్తం. ఏంటయ్యా జరిగింది అంటే యాక్చువల్గా ఒకటే డెవలప్మెంట్, ఆర్బీఐ వాళ్ళు వాళ్ళ యొక్క ఎఫిడవిట్ని వేశారు హైకోర్టులో, ఇదిగో మా స్టాండ్ ఇది అని. ఏమిటి వాళ్ళ స్టాండ్? కొత్త స్టాండ్ ఏమీ లేదండి ఇందులో. 15 ఏళ్ల క్రితం ఏం చెప్పారో అదే స్టాండ్, 2008-9లో ఏం జరిగిందో అదే. కాబట్టి ఇప్పుడు కోర్టుకి ఇచ్చారు అంతే. అప్పుడు కూడా అదే స్టాండ్ వాళ్ళది. అదేమిటి వాళ్ళ వాదన ఏంటంటే, ఆర్బీఐలో ఈ చట్టం ఉన్నది కదా, సెక్షన్ 45S అనేది, అది హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ కింద రామోజీరావు గారు వ్యాపారం చేస్తారు. దాని కింద మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనే కంపెనీ ఉంది, చిట్ ఫండ్స్ కాదు, ఇది వేరే కంపెనీ. సో మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనే కంపెనీ దాని కింద ఆపరేట్ చేస్తూ డిపాజిట్లు సేకరించింది. అయితే డిపాజిట్లని ఏ ఏ సంస్థలు సేకరించకూడదు అని చెప్పినటువంటి వివరణలో సెక్షన్ 45Sలో హెచ్యుఎఫ్ కూడా ఉన్నది అనేది వాదన. అది మొత్తం కేసు అంతా. సో ఆర్బీఐ వాళ్ళు అప్పుడు కూడా ఏంటంటే అవును ఉన్నది, అది కూడా ఉన్నది, కాబట్టి హెచ్యుఎఫ్ కింద డబ్బులు సేకరించడానికి వీల్లేదు డిపాజిట్లు, అందువల్ల మీరు ఆపేసేయండి అని చెప్పారు. వీళ్ళు ఆపేశారు. అది కదా జరిగింది అప్పుడు. ఇప్పుడు కూడా అదే ఇచ్చారు, కొత్త విషయం ఏమీ లేదు ఇందులో. కానీ ఇప్పుడేదో కొంపలు మునిగిపోయినట్టుగా, బ్రహ్మాండం బద్దలైపోయినట్టుగా, అర్జెంటుగా ఇక రామోజీరావు జైలులో పెట్టడమే తరువాయి చనిపోయిన తర్వాత కూడా అన్నట్టుగా విచిత్రమైన కథనాలు రాశారండి. ఆ ఎఫిడవిట్ని పట్టుకొని ఎంత కథలు రాశారంటే, ఇక్కడ ఈ పేజీలో ఇది ఉందా, తర్వాత చూడండి, మళ్ళీ చూడండి, ఫుల్ పేజ్ ఇది. మార్గదర్శి డిపాజిట్లు చట్టవిరుద్ధం అని చెప్పి కింద చూడండి, రామోజీ ఆర్థిక నేరగాడే, అంత పురుగు అయిపోయినట్టు కోర్టులో ఏదో తీర్పు వచ్చినట్టు ఇప్పుడు రామోజీరావుని ఆయన క్రిమేట్ చేసినటువంటి ఆ బూడిదని తీసుకొచ్చి మళ్ళీ మనిషిని ఎట్లా ఏదో విధంగా తయారు చేసి జైల్లో పెట్టాలన్నట్టు ఎంత విచిత్రంగా రాస్తారో చూడండి వీళ్ళు. ఇది ఇంతే, దానికి కథలు కథలుగా రాశారు. ఇందులో ఏమీ లేదు విషయం, ఇది ఒకటే విషయం. విషయం ఏంటంటే ఆర్బీఐ వాళ్ళు తెలంగాణ హైకోర్టుకు ఒక ఎఫిడవిట్ ఇచ్చారు. ఆ ఎఫిడవిట్లో గతంలో వాళ్ళు ఏం చెప్పారో అదే చెప్పారు. ఏమిటి విషయం అంటే 45S అనేది వర్తిస్తుంది మార్గదర్శి ఫైనాన్షియర్స్కి. దాని ప్రకారం మార్గదర్శి ఫైనాన్షియర్స్ డిపాజిట్లు సేకరించడానికి వీల్లేదు. అయితే విషయం ఏంటంటే డిపాజిట్ల సేకరణ అయిపోయింది ఎప్పుడో 2009లోనే, నంబర్ 1. నంబర్ 2, సేకరించినటువంటి డబ్బును వెనక్కి ఇచ్చేయండి అని ఆ రోజున ఆర్బీఐ చెప్పింది. ఆ ప్రకారం వీళ్ళు అందరికీ డబ్బులు వెనక్కి ఇచ్చారు, అది అయిపోయింది. ఇప్పుడు రిమైనింగ్ మిగిలి ఉన్న ఇష్యూ ఏమిటి? ఓన్లీ టెక్నికల్గా ఆనాడు మార్గదర్శి ఫైనాన్షియర్స్ నిబంధన ఉల్లంఘించింది, ఉల్లంఘించలేదు అంతే. ఉల్లంఘించింది అని అనుకుందాం దీని ప్రకారం. కానీ అది కోర్టులో ఇంకా వాదనలు జరగాలి, ఇంకా చాలా కాలం పడుతుంది అది. తర్వాత రామోజీరావు గారు లేరు, అందువల్ల ఇప్పుడు కిరణ్ మీద పెట్టాలని చెప్పి ఇలా కోరిక అన్నమాట. సో ఇక్కడ రాశారు కూడా ఎక్కడో, రామోజీ మరణంతో కిరణ్ను హెచ్యుఎఫ్ కర్తగా చేరుస్తూ అనుబంధ పిటిషన్ అని చెప్పి ఆయన ఎవరో ఏదో చేయాలి అనేది. సో ఈ మొత్తంగా ఉన్న వ్యవహారం ఏంటంటే దోపిడీ దొంగలు, బ్యాండీకూట్స్, బందిపోటు దొంగలు వీళ్ళంతా రాజకీయాల్లోకి వచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా తమలాగానే దొంగల్లాగా చూపించాలనేటువంటి విశ్వ ప్రయత్నం ఏదైతే ఉందో దానికి నిదర్శనం ఈ కథనం అండి. ఎందుకు ఇంత రాయాలి పిచ్చి పిచ్చిగా? ఎందుకంటే మార్గదర్శి అక్రమాలు చేసింది, రామోజీరావు ఆర్థిక నేరస్తుడు, ప్రాసిక్యూట్ చేయాలి, జైల్లో పెట్టాలి, 2600 కోట్లు వసూలు చేశాడు. ఏంటో 2600 కోట్లు ఇప్పుడు ఏదో రామోజీరావు గారి దగ్గర లేక ఆయన కంపెనీలో ఉన్నట్టుగా అనమాట ప్రజల డబ్బేదో. పచ్చి అబద్ధాలన్నీ రాసి తమతో పాటు ఈక్వల్ చేయాలని. మేము పరమ నిష్ఠ దరిద్రులైనటువంటి అవినీతి పరులం, వాళ్ళు కూడా అవినీతి పరులే. తద్వారా వీళ్ళ బురదను వీళ్ళు కడుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు అన్నమాట. వేరే వాళ్ళకి బురద అంటించడం ద్వారా ఈక్వలైజ్ చేయడానికి చేస్తున్న ప్రయత్నం ఇదంతా కూడా. అందుకోసం అని చెప్పి ఇంత అడ్డగోలుగా ఒక చిన్న డెవలప్మెంట్ జరిగితే అది కూడా నిన్న డెక్కన్ క్రానికల్లో వస్తే ఆ డెక్కన్ క్రానికల్లో వచ్చిన సింపుల్ కథనాన్ని తీసుకొని వీళ్ళు కథలు కథలుగా అల్లి ఎన్ని డ్రామాలు వేశారో చూడండి. అది ఇదే. ఇక ఇంకోటి ఉంది చూడండి, ఇంకో పేజీ ఉంది, ఎన్ని పేజీలో అదే స్టోరీ. మార్గదర్శి అక్రమాల పునాదికి Eenadu కవచం అట. అందుకనేనట Eenadu జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద విరుచుకుపడింది. ఎందుకంటే ఆనాడు వైఎస్ వీటిని బయట వెలికి తీసుకొచ్చాడు కాబట్టి అట. ఆయన చనిపోయిన వ్యక్తి బొమ్మ ఇప్పటికే వేస్తాడు, రామోజీరావు గారి బొమ్మ. అంటే వీళ్ళు ఎంత నీచాతి నీచమైనటువంటి వ్యక్తులు. ఎవరు ఏ పార్టీ అనేది పక్కన పెట్టండి, తెలుగుదేశం పార్టీ, chandrababu naidu, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అనేవి పార్టీలుగా పక్కన పెట్టేసి వాళ్ళ యొక్క క్రిమినాలిటీ, క్రిమినల్ థింకింగ్, ఆ క్రిమినల్ ఎంటర్ప్రైజ్ నడిపేటువంటి మనస్తత్వం, ఆ మాఫియాసో మనస్తత్వం, అది ఒక నేరమయమైన మనస్తత్వం వాళ్ళది. అది చూసి భయపడాలి ప్రజలు. అది ఇప్పుడు ఎవరైనా కూడా అధికారం కోసం పార్టీలు పెట్టుకోవచ్చు, ప్రజలు ఓట్లేస్తే గెలవచ్చు, అధికారాన్ని చేపట్టవచ్చు, పరిపాలించవచ్చు. ఇవాళ chandrababu naidu ఉంటాడు, రేపు ఇంకొకళ్ళు ఉంటారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడేమో తెలియదు. మామూలుగా అయితే అది పెద్ద విశేషం కాదు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, అతను వెనక ఉన్నటువంటి, అతను ఏ శక్తులకైతే రిప్రజెంట్ చేస్తాడో, ఏ ఫోర్సెస్కి అయితే, అవన్నీ కూడా ఈవిల్ ఫోర్సెస్ అని చెప్పడానికి ఈ కథనాలు ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. ఏ విధంగా వాళ్ళు దోపిడీదారులై ఉండి ప్రజల ఆస్తులను దోపిడీ చేసి వేరే వాళ్ళందరినీ దోపిడీదారులు అని చెప్పి చూపించడానికి ప్రయత్నిస్తారు. అందుకోసం మరి ఇంత డబ్బు వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి మీడియా సంస్థలను పెట్టుకొని వాటిని పూర్తిగా తమ స్వప్రయోజనాల కోసం ఈ విధంగా ఉపయోగించుకుంటారు. ఇది కారు కమలం కలిసిపోతాయా అనే దాని మీద కొత్త పలుకులో రాధాకృష్ణ గారు రాసిన దాని యొక్క సారాంశం ఏంటంటే, అవును, అటువంటి ప్రయత్నాలు కొన్ని జరిగినాయి అని. కవిత జైల్లో ఉన్న తర్వాత జరిగిన పరిణామాల్లో భాగంగా కేసీఆర్ గారు చాలా తీవ్రమైన మరి నిరాశకి, నిస్పృహకి గురయ్యాడు. గురయ్యి ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో విధంగా కూతురు విడిపించుకోవాలి అని చెప్పి బీజేపీతో మంతనాలు జరపడానికి ఆయన సిద్ధపడ్డాడు. అందుకోసం అని చెప్పి తెలంగాణకు చెందినటువంటి ఒక బీజేపీ నాయకుడు, గవర్నర్గా ఉన్నవారు, ఆయన జోక్యంతో కొన్ని మరి చర్చలు జరిగినాయి అనేది ఈయన రాస్తున్నారు. ఎవరు బీజేపీకి చెందిన నాయకుడు, తెలంగాణకు చెందిన బీజేపీ నాయకుడు ప్రస్తుతం గవర్నర్గా ఉన్నారు. గవర్నర్గా ఇద్దరు ముగ్గురు ఉన్నారు ప్రస్తుతం. తెలంగాణకు చెందినైతే ఒకరు బండారు దత్తాత్రేయ, రెండు ఇంద్రసేనారెడ్డి. ఇంద్రసేనారెడ్డి గారేమో త్రిపుర గవర్నరు, బండారు దత్తాత్రేయ గారు Haryana governor. Most probably Bandaru Dattatreya గారు అయి ఉంటారు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్తో కూడా మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి దత్తాత్రేయ గారు. ఆయన కొంచెం క్రెడిబిలిటీ ఉంది, చాలా లాయల్ పార్టీకి. నరేంద్ర మోదీ గారికి కూడా ఆయన అంటే కొంత గౌరవం ఉందని చెప్తారు. ఎప్పటి నుంచో ఉన్న వ్యక్తి, పాతకాలపు వ్యక్తి కాబట్టి ఆయన ద్వారా జరిగిన ఈ చర్చలు అనేది ఇక్కడ రాధాకృష్ణ గారు రాసింది. గతంలో తెలుగుదేశం పార్టీ విషయంలో కూడా ఆయనే, అంటే బహుశా దత్తాత్రేయ గారే, ఆయన మధ్యవర్తిత్వంతో TDP కి బీజేపీకి జనసేనకి మధ్య కుదరడంలో సయోధ్య ఆయన పాత్ర పోషించాడు ఇనీషియల్గా అని చెప్పి కూడా ఆయన రాశారు. అదే వ్యక్తి, అదే గవర్నర్గా ఉన్న వ్యక్తి ఇప్పుడు కూడా సాయం చేశారు ఈ రకంగా అని చెప్పి రాశారు. నేను అనుకుంటున్నాను బండారు దత్తాత్రేయ గారు అయి ఉండొచ్చు అని. సో ఆయన మరి హెల్ప్ చేస్తే ఢిల్లీకి హరీష్ రావుని, కేటీఆర్ని పంపించాడు. అప్పట్లో చాలామందికి గుర్తుండే ఉంటుంది వార్త. వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడారు, అమిత్ షాతోటో లేకపోతే నరేంద్ర మోదీ గారితోటో కాదు, ఎవరో పెద్దలు, బీజేపీతో పెద్దలు. అయితే వాళ్ళు చాలా కండిషన్స్ పెట్టారట, మీరు పార్టీని విలీనం చేయాలి, లేకపోతే కనీసం మాతోటి అలయన్స్ అని చెప్పి మీరు పబ్లిక్గా ప్రకటించాలి, తర్వాత మేము ఏం చేస్తాం అనేది ఏదో ఒక ఆఫర్లు ఇచ్చారని, ఏదో కేసీఆర్ గారికి గవర్నర్ అని, హరీష్ రావుకి కేంద్రంలో మంత్రి పదవని ఇట్లాంటివి ఏదో ఆఫర్ ఇచ్చారని, కానీ ఆ పార్టీ మాత్రం ఉండకూడదు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారని, ఇట్లాంటివన్నీ కూడా అవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా పరిణమించినాయి కేసీఆర్కి. మరీ పార్టీ మొత్తం మూసేసుకోవాలా అనేటువంటి నిరాశలో కూరుకుపోయి అయినా కొంత వెనక్కి తగ్గాడు. చివరికి ఇది వాళ్ళ డిమాండ్స్ మరీ ఎక్కువగా ఉన్నాయి, బీజేపీ వాళ్ళ డిమాండ్స్ అనే ఉద్దేశంతో ప్రస్తుతానికి అట్లా ఆగాడు. ఇప్పుడు 28వ తేదీనో ఎప్పుడో కవిత బెయిల్ వ్యవహారం మళ్ళీ మళ్ళీ ఉన్నది కోర్టులో. ఒకవేళ అదృష్టవశాత్తు కనుక బెయిల్ వస్తే మనం ఇంత దిగజారిపోయి వాళ్ళు అడిగిన వాటన్నిటికీ ఒప్పుకోవాల్సిన అవసరం ఉండదు అని చెప్పి కేసీఆర్ అనుకుంటున్నాడు అనేది సమాచారం. అందువల్లనే మరి రేవంత్ రెడ్డి పదే పదే ఇవాళ రేపు బీజేపీలో కలిసిపోతోంది బీఆర్ఎస్ అని చెప్పి అంటున్నాడు. ఆయన మాటల వెనక అర్థం ఇది, ఎందుకంటే వెనక జరిగిన మాటలైతే వాస్తవం, ఇందులో వాస్తవం ఉంది అని చెప్పి చెప్తున్నాడు. సో ఆ రకంగా విలీనం వార్తల్లో కొంత వాస్తవం ఉంది అనేది ఒక పాయింట్ ఇందులో.